హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ కూడా హ్యాపీ సండే. ఈరోజు మా సండే స్పెషల్ ఏంటంటే ఎగ్ బిర్యానీ అయితే చేయబోతున్నానండి. నేనైతే అసలు ఇప్పుడు వరకు అయితే చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. ఫ్రెండ్స్ ఎలాగొచ్చిందో మీరైతే చూసి చెప్దురు కానీ రండి. ఎగ్ బిర్యానీ కావాల్సింది మీకు అయితే చూపిస్తాను రండి. కోడిగుడ్లు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు, క్యారెట్లు, కొత్తిమీర, పలావ్ సరుకులు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలా. కోడిగుడ్లు అయితే వేపుకుంటాను. ఒక ప్లేట్లోకి కారం, సాల్ట్ కొంచెం. కోడిగుడ్డు అయితే నేను ఇలా ఘాట్ల కింద అయితే పెట్టుకున్నాను. కోడిగుడ్డు ఉప్పు కారం కలుపుకొని ఇలాగ పెట్టుకొని వేపుకోవాలి. మనకి ఉప్పు కారం అనేది పడుతుంది అండి కోడిగుడ్డుకి. కోడిగుడ్లు ఎప్పుడైనా మన సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి, లేకపోతే అవి పేలిపోతాయండి. చాలా జాగ్రత్తగా వేపాలి కోడిగుడ్లు.
ఎన్ని ఆరు గుడ్లా మొత్తం?
ఆరు గుడ్లు అండి.
కోడిగుడ్లు వేగిపోయినాయండి, నేను తీసేసాను. ఇప్పుడు బిర్యానీ సరుకులు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. మీ పద్ధతులు ఎలా చేస్తారో నాకైతే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు చేయలేదు ఎగ్ బిర్యానీ, ఇదే ఫస్ట్ టైం. ఏమండి,
బోలో.
ఎగ్ బిర్యానీ చేస్తాం ఇదే ఫస్ట్ కదండి. నేను
ఆ, ఇదే ఫస్ట్.
మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా నేను వండుతున్నానండి.
బాగోపోతే ఇదే లాస్ట్.
అలాగేనండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. మా ఆయన గారు జోకులు బాగానే చేస్తారు. ఏమండి, ఈ ఎగ్ బిర్యానీ బాగుంటే మన పెళ్లి రోజు చేతనా?
బాగుంటే చెయ్యి, లేకపోతే దీంతో లాస్ట్ చేసే.
మన పెళ్లి రోజు ఎప్పుడో మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి చిన్న హింట్ ఇద్దామండి. ఎప్పుడో చెప్తారు మన యూట్యూబ్ ఫ్రెండ్స్, అంతేనండి.
సరే చెప్పు అయితే.
మా పెళ్లి రోజు ఎప్పుడో గెస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలా సరుకులు అన్నీ వేగిపోయినాయండి. బిర్యానీ సరుకులు మసాలా వేసుకుంటున్నాను. కేజీ బియ్యం కొలితే ఈ గిన్నెడు వచ్చినాయి. ఈ గిన్నెతో మనం రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలి. బిర్యానీ వాసన వస్తుంది కదండి.
ఆ.
ఇటు రండి, చూపించండి.
మనకి నీళ్ళు అనేవి బాగా మరగాలండి, అప్పుడు మనకు రుచి వస్తుంది, మనకి చాలా బాగుంటుంది. ఇందులో సాల్ట్ వేసుకుంటున్నాం,
సరిపోందా ఉప్పు?
చాలదండి, ఇంకో స్పూన్ వేస్తాం.
కోకునూరు వజ్రాన్ని ఎత్తుకెళ్ళినోడు రాజైన దాని మెరుపు నీలోనే దాగి ఉందని తెలియలేదే పాపం.
అమ్మో పాటాడుతున్నారా నిజంగా? ఎవరు ఎవరి గురించి పాడుతున్నారా?
నీ గురించే.
అయ్యి బాబు, మా పండు తమ్ముడు నవ్వుతున్నాడు. మనం ఎత్తరేటు చాల్సిపోతుంది, కలపడలేదండి. గ్యాస్ అయిపోయినట్టు ఉందండి,
చూడు తిరిగిచ్చాడు. అయిపోయిందా? మరి అది సగం అయిపోయిందా?
సగం అలా అయిపోయింది.
అయితే లోపల పెట్టు, మా అమ్మల దాని మీద పెట్టు, దాని మీద పెట్టు అయితే లోపల.
బిర్యానీ కూడా అవ్వలేదు. సరే అయితే ఇదిగోండి పెట్టాను, ఇప్పుడు వస్తుంది కొత్త కొత్తలాడుతుంది. చూపించండి ఎసరు మనకి ఎప్పుడైనా అలా మరగాలి, అప్పుడు బాగుంటుంది బిర్యానీ. మరుగుతుందండి, బియ్యం వేసేస్తున్నాను. బియ్యం వేసాను కదండి, ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటే మనకి బియ్యం అని మనకి సిమడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా వస్తుంది మనకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? మా యాదవలోనైతే వర్షం అయితే పడుతుందండి. అదిగండి వర్షం ఇప్పుడే స్టార్ట్ అయిందండి. వర్షం అయితే పడిందండి మా యాదవల్లోను. మీ ఊర్లో కనుక వర్షం పడితే కామెంట్లు అయితే పెట్టండి. ఇప్పుడు దాకా ఎండ అయితే బాగా గట్టిగానే వేసిందండి. ఇంతట్లోనే వర్షం పడి ఒకసారిగా వాతావరణం అయితే ఇలా మారిపోయిందండి.
మొక్కలు చూడండి, ఒకసారిగా వర్షం వచ్చిందో లేదో పచ్చదనంగా ఎలా కాపాడుతున్నాయో అందంగాను చాలా బాగున్నాయి. మనం వాటర్ పోసినా కానీ అంత అందంగా ఉండదండి, వర్షం పడితేనే బాగుంటుంది.
బిర్యానీ ఎలాగొచ్చిందో మీకు చూపిస్తానండి. ఎగ్ బిర్యానీ ఫోటోది. ఏమండి ఇదిగోండి ఎగ్ బిర్యానీ ఎలాగొచ్చిందో చూడండి. పెద్దడా ఇదిగమ్మా చూడమ్మా ఎగ్ బిర్యానీ ఎలాగుందో.
సండే స్పెషల్ అమ్మా.
Sunday special.
అమ్మా ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు చెప్పు.
నిజమే నేను నాకు యూట్యూబ్లో ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మర్చిపోయాను నేను.
మరి చెప్పు. ఆఫ్ చేసి ఎగ్ బిర్యానీ చికెన్ కర్రీ సూపర్ ఉందండి.
మా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా నాకైతే ఫ్రెండ్స్ అండి. ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఎగ్ బిర్యానీ అలాగే చికెన్ కూర అయితే రెండు సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయండి. చికెన్ కూర అయితే రోజు చేస్తున్నామని దాన్ని అయితే వీడియో అయితే తీయలేదండి. రెండు కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి, chicken egg biryani. YouTube friends అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి.